ఆదికాండ గ్రంథము పదమూడో అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను. లోతు అబ్రహాము నుంచి వేరయ్యాడు అని మనము చదువుతాం. అబ్రహాము నుంచి వేరైన లోతు ఇప్పుడు సొదొమ దగ్గర, సొదొమ ప్రదేశాల్లో తన గుడారమును వేసుకొని ఉన్నాడు, జీవించాడని ఇక్కడ వ్రాయబడింది. ఓకే, సో సొదొమ దగ్గర అని మనం తెలుగులో చదువుతున్నాము. మనం ఇంకొక ట్రాన్స్లేషన్లో అది సొదొమ వైపు తన గుడారం వేసుకున్నాడని అర్థమవుతుంది. ఎప్పుడైతే లోతు అబ్రహామును విడిచాడో ఆ తర్వాత అతడు సొదొమ వైపు తన గుడారాన్ని వేసుకున్నాడు. సొదొమ దేవునికి ఇష్టం లేని పట్టణం. సొదొమ మనుషులు దేవునికి వ్యతిరేకులు. దేవునికి వారు దేవుని చిత్తానుసారంగా కాకుండా వారు దుర్మార్గులు అని వ్రాయబడింది, దుష్టులు అని, అలాగే బహు పాపులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో అలాంటి పట్టణపు వైపు తన గుడారం వేసుకొని అతడు జీవించినట్టుగా మనం చూస్తున్నాం. ఇతడు చేసిన ఈ చిన్న తప్పు లేదా చిన్న పొరపాటు, తప్పటడుగు తన జీవితాన్ని నాశనం చేసింది, తన కుటుంబ జీవితాన్ని, తన కుటుంబాన్ని నాశనం చేసిందని లోతు గురించి అర్థం చేసుకుంటూ ఉన్నాం. ఓకే, తర్వాత పంతొమ్మిది అధ్యాయం మొదటి వచనంలో ఆది కాండంలో అతడు సొదొమ గవిని యొద్ద నివసించాడని వ్రాయబడింది. మొదటిగా మనం చూసాం అతడు సొదొమ వైపు తన గుడారాన్ని వేసుకున్నాడు. పంతొమ్మిది అధ్యాయం మొదటి వచనంలో సొదొమ గవిని యొద్ద అతడు తన కాపురాన్ని ఉంచినట్టుగా మనం చూస్తున్నాం. అతడు మెల్లగా సొదొమ వైపు లేదా సొదొమలో అతడు జీవించినట్టుగా మనము పేతురు రాసిన రెండవ పత్రికలో, పేతురు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది వచనాలు మనం చదివిన చదివినట్లయితే, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను. లోతు నీతిమంతుడిగా వారి మధ్యలో జీవించాడని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అతడు దేవుని సేవకుడైన, దేవుని పిలుపును అందుకున్న అబ్రహాము నుంచి ఎప్పుడైతే వేరయ్యాడో అతడు లోకము వంటి సొదొమ వైపు తన కాపు తన గుడారంను వేసుకున్నాడో మెల్లమెల్లగా అతడు తన ఆ యొక్క సొదొమ గవిని యొద్దకు వెళ్ళినట్టుగా, ఆ తర్వాత వారి మధ్యన కాపురం ఉండినట్టుగా మనము ఈ వాక్య భాగాల నుంచి అర్థం చేసుకున్నాం. అతడు నీతిమంతుడే, కానీ తన మనస్సును నొప్పించుకొని వారి మధ్యన జీవించాడని వాక్యము తెలియజేస్తూ ఉంది. మనం కూడా కొన్నిసార్లు దేవుని సేవకులతో, దేవుని సంఘంతో, దేవుని మరి చూపించు సంఘపు సహవాసం నుంచి వేరై లోకం వైపు తిరిగి లోకం చాలా చక్కగా ఉందని వారితో స్నేహం చేస్తూ మెల్లమెల్లగా మనము వారిలో భాగమైపోతాం. మన మనస్సుకు మన మనస్సు నొప్పించుకొనుచూనే వారితో మనము జీవిస్తాము. మనం నీతిమంతులుగా ఉండొచ్చేమో బహుశా, కానీ మన జీవిత మన కుటుంబ జీవితాన్ని బహుశా మనము నాశనం చేసుకుంటామేమో మనం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అలా అతడు తన లోతునే కా లోతు తన భార్యను కోల్పోయినాడు, తన పాపం ఎలాంటిదో. సో ఇది జరగడానికి కారణం ఏంటి? ఒక చిన్న తప్పటడుగు లేదా చిన్న పొరపాటు. అతడు అబ్రహాము నుంచి వేరవడమే అతడు చేసిన పొరపాటు. అంతేకాకుండా లోకము వంటి సొదొమ వైపు తన గుడారం వేసుకొని మెల్లమెల్లగా దానిలో చేర చేరడము అతడు చేసిన పొరపాటు అని మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. దేవుడు తన పరిశుద్ధ దీవించును గాక. ఆమేన్.